వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిల కోసం, అదేవిధంగా పిఆర్ పిఆర్సి ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని చెప్పి ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ఉద్యోగుల కోసం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పిఆర్సి సమావేశం ఏర్పాటు చేయాలని కూడా ఎన్నో సందర్భాల్లో అనుకున్నారు. అయితే మరి ఈ యొక్క సందర్భంగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పిఆర్సి ఏర్పాటు చేసి ఐఆర్ ప్రకటించాలి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా విడుదల చేయాలంటూ వినతి పత్రాలు అయితే సమర్పించారు. మరి వేతన సవరణ సంఘం పిఆర్సి ఏర్పాటు చేయడంతో పాటు మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ తదితరులు యొక్క సందర్భంగా మరి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఇంతకాలం కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఏమీ కూడా మాట ఎత్తకుండా మౌనం వహిస్తుందని, మరి ఇప్పటికైనా ఖచ్చితంగా పీఆర్సీ ఏర్పాటు చేసి ఐఆర్ అయితే ప్రకటించాలంటూ ఈ యొక్క సందర్భంగా చెప్పుకొచ్చారు. మరి సూర్యనారాయణ గారు ఎన్నో సందర్భాల్లో కూడా వినతి పత్రాలతో పాటు సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి సరైన రీతిలో స్పందన అయితే రాలేదని కూడా ఆయన మండిపడడం జరిగింది. కేవలం ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, ఐఆర్తో పాటు మరి చూసినట్లయితే పదిహేడు మంది ప్రతినిధులు కూడా కలిసి ఈ యొక్క బృందం అంతా పద్దెనిమిది అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కును బుధవారం కలిసి వినతి పత్రం అయితే సమర్పించడం జరిగింది. మరి విజయానంద్కు సమర్పించిన ఈ యొక్క వినతి పత్రంలో పద్దెనిమిది అంశాలపై అయితే స్పందించడం అయితే జరిగి ఉంది. మరి అదేవిధంగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, ఎప్పటి నుంచో వింటున్న సిపిఎస్ రద్దుపై కూడా స్పందించాలంటూ ఈ యొక్క స్పందన తెలిపారు. ఒకప్పుడు ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానన్న వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దుపై కూడా స్పందిస్తూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఇస్తామన్న సిపిఎస్ రద్దు ఏమైందని ఖచ్చితంగా ఆయన మాట నిలబెట్టుకోవాలంటూ కూడా ఈ యొక్క సమావేశంలో మాట్లాడడం జరిగింది.